Praise the lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమెన్. నూట మూడవ కీర్తన మూడవ వచనం, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. ఆమెన్. ఈనాడు దేవాతి దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం గమనించినప్పుడు ప్రతి మనిషి దోషాన్ని కూడా, పాపాన్ని కూడా క్షమించే దేవుడు మన దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి వచ్చిందే మనల్ని క్షమించడానికి, మన పాపమును తొలగించడానికి, చీకటి నుంచి విడిపించడానికి, దోషాన్ని తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారని మనం విశ్వాసంతో నమ్మాలి. ఇక్కడ మనము సువార్తలలో గమనిస్తే అనేక మందిని యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరిచాడు. ఊచ చేయగల వారిని, గ్రుడ్డి వారిని, కుష్టి వారిని, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా కోనిటి దగ్గర పడి ఉన్న వారిని, ఇలా మనము రకరకాలుగా చూసుకుంటే అనేక మంది దోషాలను క్షమిస్తూ వారికి నూతనమైన జీవితాన్ని, నూతనమైన ఒక బహుమానాన్ని యేసుక్రీస్తు ప్రభువారు అందించారు. దేవునికి మహిమ కలుగుగాక. ఈనాడు మనతో కూడా మాట్లాడుతూ ఎవరైనా ఎక్కడైనా ఏదైనా తప్పిదము చేస్తూ బలహీనతలో దోషంగా ఎంచుతూ బాధపడుతుంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ దోషాన్ని తొలగించడానికి క్షమించగలిగే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మనం ప్రార్థించాలి, దేవుణ్ణి అడగాలి. ఆనాడు కూడా కొండ మీద నుంచి దిగి వస్తుండగా కుష్ఠరోగముతో ఉన్న వ్యక్తి వెళ్ళి నన్ను శుద్ధిని చేయగలవా అని అడుగుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా సమాధానం చెప్తున్నాడు, మాట్లాడుతున్నారు. నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. వేలాడుతున్న దొంగ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని అడిగారు, ప్రభువా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం ఉంచుకుంటావని అడిగాడు. యేసుక్రీస్తు ప్రభువారు నేడే నీవు కూడా నాతో పాటు పరదేశిలో ఉంటావని వాగ్దానం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రతి మనిషి ప్రతి పాపమును, ప్రతి దోషమును క్షమించే దేవుడు మన దేవుడు. మనము ప్రార్థించాలి, దేవుణ్ణి అడగాలి. మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా దేవుడు విడుదలని ఇస్తాడు. ఎందుకంటే ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, పిలుస్తున్నాడు. మనం ప్రార్థిస్తే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు, మన బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు, ప్రతి దోషాన్ని తొలగిస్తాడు. కాబట్టి విశ్వాసము, విధేయత కలిగి ప్రార్థించినప్పుడు ఆనాడు జరిగిన అద్భుతములు, ఆశ్చర్య కార్యములు ఈనాడు మనకు, మన కుటుంబానికి కూడా దేవుడు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
నమ్మకముతో చేస్తున్న ప్రార్థన విశ్వాసంతో చేసినప్పుడు, అడిగినప్పుడు దేవుడు శక్తినిస్తాడు, బలమునిస్తాడు, మనకి విడుదలనిస్తాడు. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రము కలుగునుగాక. మరి ఈ సమయంలో మన కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేద్దాం, అడుగుదాం. ఒక అనారోగ్య సమస్య ఉందేమో, ఒక ఆర్థికపరమైన ఇబ్బంది కలుగుతుందేమో, ఒక అప్పు బాధ మనల్ని వేధిస్తుందేమో, వీటన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు. ప్రార్థించాలి, ప్రయత్నించాలి. ప్రయత్నించి దేవుడు విజయాన్ని ఇస్తాడు. ఆ విజయాన్ని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం పొందుకున్నాక గొప్ప రక్షణలోకి ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగా. కాబట్టి విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన కృపగల తండ్రి, గొప్ప దేవుడానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ దినము మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభా, మేము చేయ ప్రార్థన ఆలకించండి ప్రభా. ఏ దోషము, ఏ పాపము తండ్రి మమ్మల్ని ఏలనీయక ప్రభా, నీ పరిశుద్ధాత్మతో నింపి నడిపించి రక్షించమని, మేము చేసిన ప్రతి తప్పును మన్నించమని ప్రభా, మీకు సాక్షి బిడ్డలకు మమ్మల్ని ఉంచి ప్రభా మమ్మల్ని వాడుకోమని అడుగుచున్నాం. దేవానికి స్తోత్రం. నడిపించండి ప్రభా, సహాయం దయచేయమని, మీరే మహిమ పొందుకోమని మా నాథుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక.